శ్రీ అనే నామం ఆ శ్రీహరి ఎలా షడ్ షడ్గుణోపేతుడై ఉంటాడో అమ్మవారు అలా షడ్గుణ సంపన్నతనే కాకుండా అధికంగా మార్దవము, సౌహార్దము, సౌమ్యము, కారుణ్యము, ఆర్జన, మాధుర్యం అనేటువంటి ఆరు లక్షణాలు కలిగి ఉన్నది అని చెప్పి చెప్పారు. కనుక అటువంటి లక్ష్మీదేవత తత్వాన్ని ఒక గాయత్రిగా చేసుకున్నటువంటి వారు అర్చక స్వామి. ఓం మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుప్రియాయి ధీమహి తన్నో లక్ష్మీం ప్రచోదయాత్ అని చెప్పి ఆ లక్ష్మీదేవతకి దివ్యమైనటువంటి గాయత్రిని చెప్తూ ఉంటారు. అలా ఆ శ్రీనివాస హృదయేశ్వరి గొప్ప సమయంలో, ఆవిర్భావ సమయంలో ఈ సారె ఊరేగింపు అనేటువంటి జర జరగడం మహాభాగ్యం. పద్మోదరీం పద్మగర్భాం పద్మజాతాం వరాననాం పద్మాయ అవతారాం తాం మత్వా తస్యాస్తదాకరోత్ అనురూపం నామకర్మ నామ్నా పద్మావతీతి చ. ఎప్పుడైతే ఆకాశరాజుకు వరపుత్రికగా ఈ పద్మావతీదేవి లభించిందో అమ్మ స్వరూపాన్ని చూశారు ఆకాశరాజు ఆ యజ్ఞవేళ. పద్మం వంటి వర్ణం కలిగింది, పద్మం మధ్యలో ఉద్భవించింది, సుందరమైనటువంటి ముఖాబ్జము ఈ తల్లిది, లక్ష్మీదేవి అవతారమే ఈమె కనుక పద్మప్రియే పద్మిని పద్మహస్తే అని చెప్పి చెప్తూ ఉంటారు కదా, కనుక పద్మావతి అని నామకరణం చేద్దాము అని చెప్పి ఆ యజ్ఞము అమ్మవారి ఆవిర్భావంతో పరిపూర్ణమైంది అని చెప్పి తన భార్య ధరణీదేవికి ఆకాశరాజు తెలియజేశాడు. కన్యా రాశిగతే భానౌ దశమ్యాం రోహిణీయుజీ పక్షేతు ప్రథమే దేవి సంధ్యాకాలే గురోర్దిని. ఆ అమ్మవారు ఆవిర్భవించాక అప్పటి వరకు పుత్ర సంతానం లేనటువంటి ఆకాశరాజు ధరణీ దేవతలకు రోహిణీ నక్షత్రం దశమి తిథి శుక్లపక్షం సాయంత్రం గురువారం సూర్యుడు కన్యారాశిలో ఉండగా వసుదానుడు అనేటువంటి పుత్రుడు కూడా జన్మించాట. అంటే అమ్మ వస్తే అపుత్రకత్వం అనేటువంటి దోషం కూడా నశిస్తుంది. అంతేకాదు, వెంకటేశ్వరుడు పద్మావతీదేవిని నారాయణవనంలో వివాహం చేసుకున్నాడు. అందుకు గుర్తుగా ఆకాశరాజు కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని అక్కడ ఉంచాడు. ఆ క్షేత్రానికి వెళ్ళాలన్నా కూడా ముందు ఈ తిరుచానూరుకు రావలసిందే. శ్రీనివాసుడు పద్మావతి అమ్మవారిని వివాహమాడిన తరువాత బ్రహ్మాది దేవతలతో వెంకటాచల క్షేత్రానికి వెళ్ళటానికి ముందు సువర్ణముఖరీ తీరంలో నివసిస్తున్న అగస్త్య మహర్షిని దర్శించగా ఆ మహర్షి యొక్క అభ్యర్థన మేరకు నవదంపతులు పద్మావతి శ్రీనివాసులు ఆరు మాసాల పాటు పర్వత శ్రేణుల కిందే నివాసం ఉన్నారు. అది చక్కగా శ్రీనివాస మంగాపురంగా లేదా కళ్యాణ వెంకటేశ్వర ఆలయంగా ఆ మంగాపురం శోభిల్లుతోంది. ఇది అలమేలు మంగాపురం అంటే ఇది అమ్మ ఆవిర్భవించినటువంటి క్షేత్రం. శుకమహర్షి ఆశ్రమం నెలకొన్న ఉన్నటువంటి ఈ క్షేత్రంలో నిరంతరం కూడా కృష్ణ మహిమాన్వితమైనటువంటి గానం కోలాటాలతో ప్రతిధ్వనిస్తూనే ఉంటుంది. ఎవరు ఆ శుకుడు? వ్యాసం వశిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం అని చెప్పి ఎంత వ్యాసులు వారిని వశిష్ఠుని కుమారుడు శక్తి, శక్తి కుమారుడు పరాశరుడు, పరాశర మహర్షి కుమారుడు ఈ వ్యాసుడు అని చెప్పి చెప్పినా కూడా తపోనిధి అయినటువంటి శుకుని తండ్రి అని చెబితేనే ఒక పరిపూర్ణత వస్తుంది. అటువంటి శుకమహర్షి యొక్క పట్టణంకి పద్మావతి అమ్మవారి సారె గోవిందరాజ పట్టణం నుంచి ముందుగా సాగుతూ ఉన్నది.
ఎటువంటి వేడుకలో.